గత కొంతకాలంగా కర్నూలు జిల్లాలోని నంద్యాల నియోజకవర్గ ఉప ఎన్నికపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. పార్టీ ఫిరాయింపుల నేపథ్యంలో ఈ ఉప ఎన్నిక రెఫరెండంగా మారింది. అధికార తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ కోసం భూమా, శిల్పా వర్గాల మధ్య పోరు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక వైసీపీ ఇప్పటి వరకు నంద్యాల ఉప ఎన్నిక అభ్యర్థి విషయంపై ఏ విధమైన ప్రకటన చేయలేదు. ఇలాంటి తరుణంలో ఈ ఉప ఎన్నికపై ఇటీవల వైసీపీలోకి వెళ్లిన ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి సోదరుడు gangula pratap reddy సంచలన ప్రకటన చేశారు. నంద్యాల ఉప ఎన్నికలో వైసీపీ తరపున పోటీ చేసేందుకు తాను సిద్ధమని ప్రకటించారు. నంద్యాల ఉప ఎన్నికలు ఇరు పార్టీలకు కీలకమేనని చెప్పిన గంగుల తాను వైసీపీలో చేరేందుకు సిద్ధమని, jagan ఆహ్వానిస్తే పార్టీలో చేరతానని అన్నారు. నంద్యాల ఉప ఎన్నికలో పోటీ చేసేందుకు సిద్ధమని, ఈ అంశంపై జగనే నిర్ణయం తీసుకోవాలని గంగుల సూచించారు. మాజీ ఎంపీ అయినటువంటి gangula pratap reddy చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం కర్నూలు జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. మరి ఈ విషయంపై jagan ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.